యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికి శుభాలను తెలియజేస్తూ యుదే కాల ధనాంశము కొరికే దేవుని వాక్యాన్ని చదువుదాం పరిశుద్ధ గ్రంథములో నుండి లుకస్ వద్ద ఇరవై అధ్యాయము ముప్పై ఆరవ వచ్చినాన్ని చదువుదాం కాబట్టి మీరు జరగబో విటెలను తప్పించుకొని మనిషి కుమారుని ఎదుట నిలువబడుటకు శక్తి గలవారినట్లు ఎల్లప్పుడు ప్రార్థన చేయొచ్చు ఉండుడని చెప్పాను యేసు క్రీస్తు ప్రభులు వారిని సొంత రక్షకునుగా అంగీకరించి మారు మనసు పొంది నూతన జన్మ అనుభవంలోనికి నడిపింపబడిన ప్రతి విశ్వాసి జీవితంలో ప్రార్థనను అభ్యాసము చేయవలసిన వారై ఉన్నారు ప్రతి విశ్వాసి కూడా ప్రార్థనా జీవితము కలిగి అన్ని విషయాలలో ప్రార్థించేవారుగా విశ్వాస యొక్క జీవితములో అన్నిటికంటే ప్రార్థన ప్రాముఖ్యమైనదని మనము చేసే ప్రతి పనిలో కూడా ఎవరైతే ప్రార్థిస్తారో ప్రార్థన వారి జీవితాలలో ఉన్నతమైన కార్యాలను జరిగిస్తాయి మన దేవునికి ఉన్నటువంటి ఉన్నతమైనటువంటి పేర్లలో ఒక అద్భుతమైన పేరు ఆయన ప్రార్థనను ఆలకించువాడు మనకున్న సమస్యలు మనకున్న బాధలు మనకున్న కష్టాలు మనము దేవునికి మనము మొదలుపెడితే దేవుని సన్నలు ప్రార్థిస్తే ఆయన మన ప్రార్థనను ఆలకించే దేవుడు మన ప్రార్థనను ఆలకించి మన ప్రతి సమస్యకు ఆయన జవాబునిచ్చే దేవుడు మరి సహోదరి సహోదరుడా ఈ ఉదయ కాలము ఏ సమస్యల చేత నలిగిపోతూ ఉన్నారు ఏ పరిస్థితుల చేత మీరు కృంగిపోతూ ఉన్నారు మీ జీవితాలలో ఉన్న ప్రతి పరిస్థితి నుండి ఆయన విడుదల చేయగలిగిన శక్తి కలిగిన దేవుడు కేవలము ప్రార్థన నోటితో పలికేదిగాను నోటితోను వల్లించేదిగా కాకున్నట్లు మన ప్రార్థన హృదయ అంతరంగాలలో నుండి హృదయపూర్వకముగా ప్రభువుని ఎరిగిన వారిగా మనము ప్రార్థించినప్పుడు ఆ ప్రార్థన బలమైనదిగా ఆ ప్రార్థన శక్తివంతమైనదిగా ఆ ప్రార్థన మన పరిస్థితులన్నిటిలో నుండి మనకి హుడుదలను కలిగించి గొప్ప నెమ్మదిని కలగ చేస్తుంది ప్రార్థించకపోవడం ద్వారానే మనము బలహీనులుగా ఉంటూ ఉన్నాం శక్తిహీనులుగా ఉంటూ ఉన్నాం ప్రార్థించటము ద్వారా మనము దైవ కార్యాలను చూడగలుగుతాం ఎలా ప్రార్థిస్తే ఆ ప్రార్థనకు జవాబు వస్తుంది అని ఆలోచిస్తే మనము దైవ చితానుసారంగా ప్రార్థించాలి విశ్వాసముతో ప్రార్థించాలి మన ప్రార్థన ఉన్నతమైన ఉండాలి మన ప్రార్థన కాకుండా మన ప్రార్థన వాక్యానుసరంగా మనము ప్రార్థిస్తే దేవుడు మన ప్రార్థనకు ఆయన జవాబిచ్చే దేవుడు మనము నా ఒకవేళ జవాబు రాకపోతే మనము చేసే ప్రార్థన దైవ చిత్తానుసరంగా లేదని మనము గ్రహించి దేవుని ఎదుట మనము ఏ సమస్యతో అయితే నలిగిపోతున్నామో ఏ పరిస్థితుల్లో మనమున్నామో ఆ పరి ప్రార్థన చేస్తే ఆయన ఉన్నతమైన కార్యాలను చేసే దేవుడు మరి సహోదరి సహోదరుడా మీ సమస్యల నుండి తప్పించబడాలి అని అంటే ఖచ్చితంగా మీరు ప్రార్థించే వారిగా ప్రార్థనా జీవితాన్ని కలిగి మీరు ప్రార్థించినప్పుడు దేవుడు ఉన్నతంగా ఆయన సహాయాన్ని చేస్తాడు అలాంటి ప్రార్థనా జీవితం కలిగి ఈ ఆత్మీయతలో మీరు ముందుకు కొనసాగాలని అటు ఉన్నతమైన దైవ కృప దేవుడు మీకందరికీ దయచేయుగాక ఆమెన్ ప్రార్థన చేసుకుందాం ప్రార్థనలో ఎక్కి భావిందాం మహోన్నతుడా మహాగణుడు మా తండ్రి మీకు వందనాలు స్థుతులు స్తోత్రాలు చెల్లించున్నా మీ అపారమైన ప్రేమలో కృపలు దయలు ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్నా మా ప్రిలైన వారందరినీ దీవించండి ఆశీర్వదించండి బలపరచండి ఈ ప్రతికూల పరిస్థితులన్నిటి నుండి తప్పింపబడినట్లు రక్షింపబడినట్లు నాయన వారి జీవితాల్లో గొప్ప విడుదల కలిగినట్లు అటు ప్రార్థనాభిషేకము ప్రార్థనాత్మను ప్రతి ఒక్కరికి మీరు దయచేయమని ప్రార్థన చేస్తున్నాను ప్రార్థించే వారుగా ప్రతి ఒక్కరిని మీరు దర్శించి వారి యొక్క ప్రార్థనా జీవితాలను సరిచేయమని ప్రార్థన చేస్తున్నాను ఎవరైతే ప్రార్థించలేకుండా ఉన్నారో వారందరినీ ఉదయం కాలం మీరు జ్ఞాపకము చేసుకు ప్రార్థన చేస్తున్నాను ప్రతి కుటుంబాన్ని మీరు దీవించండి ప్రతి ఒక్కరిని మీ చేతులకు అప్పగిస్తుండగా వారి జీవితాల్లో ఉన్నతమైన కార్యాలను చేసి ఈ ఉదయకాల ధ్యానాంశాలు ద్వారా వారి ఆత్మీయ జీవితంలో పురుకొల్పబడి గొప్ప ప్రార్థనా పరులుగా వారి యొక్క జీవితాలను కట్టుకోవడానికి మీరే సహాయం చేసి కుడికి గాని ఎడముకు గాని తొట్రిల్ల మీ నిత్యనట్లు మీ రాకడలో మీ ఎదుట మేము నిలవబడగలిగినట్లు అటు దైవకమైన శక్తిని మాకందరికీ ప్రసాదించమని ఏసునామంలో ఈ మనములు అడుగుచున్నాను పరమ తండ్రి ఆమె